ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసేవమ్మా. ఇక్కడి మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా తిప్పి రెచ్చగొట్టే పనులే మానమ్మా, చిచ్చు బెట్టమాకే చిన్నమ్మా. కల్పించిన కథలంటే చెవి కోసుకుంటావమ్మా, చెడు మాటల సభలంటే నువ్వే ముందుంటావమ్మా. విన్నదానికి కొసరు వేసి ఉన్నదాన్ని మార్చేసి కొండాలు చెప్పవద్దమ్మా, జగడాలు పెట్టకు పెద్దమ్మా. మంచిగా ఉన్నోళ్ళని చూస్తే కళ్ళెర్రా చేస్తావమ్మా, హెచ్చింపబడుతూ ఉంటే అపనిందలు వేస్తావమ్మా. వ్యంగ్యపు మాటలు కత్తులు దూసి చల్లగా గుండెను కోసి గాయాలు చెయ్యవద్దమ్మా, నోటికి ఉండాలి హద్దమ్మా. గాయాలు చెయ్యవద్దమ్మా, నోటికి ఉండాలి హద్దమ్మా. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టి దీక్షతో నడుము కట్టి ఇంటింటి తలుపు తట్టి, దీక్షతో నడుము కట్టి ఇంటింటి తలుపు తట్టి ఏసయ్యా ఊసే చెప్పమ్మా, ఊరకనే ఉంటే తప్పమ్మా. ఏసయ్యా ఊసే చెప్పమ్మా, ఊరకనే ఉంటే తప్పమ్మా.